దేశమంతా విమానాశ్రయాలు భారీగా పెరుగుతున్నాయి, పోర్టులు భారీగా పెరుగుతున్నాయి, ఎయిర్పోర్ట్లు భారీగా పెరుగుతున్నాయి. అంటే ఒక రకంగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నాం అని అనుకుంటున్నాం. కానీ అదే నేపథ్యంలో ఎక్కువగా ఎయిర్పోర్ట్లు దాదాపుగా మన దేశంలో 81 విమానాశ్రయాలు, 81 ఎయిర్పోర్ట్స్ భారీ నష్టాల్లో కూరుకుపోయినాయి అనేది తాజాగా వెల్లడైన అంశం. ఏఐఏ నిర్వహణలో ఉన్న 81 విమానాశ్రయాలు నష్టాల్లో ఉన్నాయట. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఏఐకి సంబంధించి తాజాగా వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే నిర్వహణలో ఉన్న 81 విమానాశ్రయాలు నష్టంలో ఉన్నాయి. దశాబ్ద కాలంగా ఇవి 10,000 కోట్లకు పైగా నష్టాన్ని అయితే మూటకట్టుకోవడం, వీటిలో 22 విమానాశ్రయాల్లో కార్యకలాపాలు పూర్తిగా నిలిచిపోయాయి. నష్టాల జాబితాలో ఉన్న ఏఏఐ ఎయిర్పోర్టుల్లో తెలుగు రాష్ట్రాల నుంచి 7 ఎయిర్పోర్ట్లు ఉన్నాయట మన తెలుగు రాష్ట్రాల నుంచి. ఇటీవల కేంద్ర పౌర విమానయాన శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం 2015-16 నుంచి 2024-25 మధ్య దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అధీనంలో ఉన్న 81 విమానాశ్రయాలు మొత్తం 10,852.9 కోట్ల నష్టాన్ని చవిచూశాయి. ఢిల్లీలోని సఫ్దర్జంగ్ విమానాశ్రయం అత్యధికంగా 673.91 కోట్లు నష్టపోయిందట. ఆ తర్వాతి స్థానంలో అగర్తల, అలాగే బేగంపేట, హైదరాబాద్, అలాగే డెహ్రాడూన్, విజయవాడ విమానాశ్రయాలు ఉన్నాయి. 363 కోట్ల నష్టంలో తిరుపతి 8వ స్థానంలో నిలిచింది. ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి 339.16 కోట్లు, కడప 103.39 కోట్లు, ప్రకాశం జిల్లాలోని దొనకొండ 1.84 కోట్లు, తెలంగాణలోని వరంగల్ 5.76 కోట్ల నష్టాన్ని నమోదు చేశాయి. సఫ్దర్జంగ్ విమానాశ్రయం నుంచి ప్రస్తుతం వాణిజ్య విమానాల కార్యకలాపాలు సాగించడం లేదు. ఇక్కడ నుంచి ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయానికి VVIPలను తీసుకెళ్ళడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారు. ఏది ఏమైనా ఇది భారీ నష్టం అని చెప్పాలి. మొత్తం ఏ ఏ ఎయిర్పోర్ట్ ఎంతెంత నష్టాల్లో ఉంది అనేది కూడా. అయితే ఒక పక్క ప్రయాణికుల సంఖ్య అయితే ఏటా పెరుగుతోంది. ఈ నేపథ్యంలో కొత్త ఎయిర్పోర్ట్లు, ఉన్న వాటి విస్తరణ, కొత్త టెర్మినళ్లు, ఇతర సౌకర్యాల కల్పన వంటి వాటి కోసం 2019-20 నుంచి అలాగే 2024-25 మధ్య ఏఐఐ అలాగే PPP భాగస్వాములు కలిసి 96,000 కోట్ల మూలధనం ఖర్చు చేశాయి. ఇందులో ఏఏఐ వాటా 25,000 కోట్ల రూపాయలట. ఇందులో బాగా భారీగా నష్టాల్లో ఉన్నది బేగంపేట కూడానంట. మరి ఇలా నష్టాల్లో ఉన్న విమానాశ్రయాలను పూర్తిగా మూసేస్తారా, దగ్గరలో ఉన్న వాటికి అటాచ్ చేస్తారా ఆ సేవల్ని? ఏది ఏమైనా ఇప్పటికే వరుస విమాన ప్రమాదాలతో ప్రయాణికులు విమాన ప్రయాణాలు చేయాలంటేనే భయపడుతున్న నేపథ్యంలో అదొక నష్టం వాటిల్లుతుంది అని అనుకుంటుంటే, ఇప్పుడు తాజాగా మొత్తం ఎయిర్పోర్ట్లు దాదాపుగా 81 ఎయిర్పోర్ట్లు నష్టాల్లో ఉన్నాయి అనేది, అందులో తెలుగు రాష్ట్రాల్లో కూడా నష్టాల్లో ఉన్న ఎయిర్పోర్ట్లు ఉన్నాయి అనే అంశం అయితే తెర మీద తీసుకొచ్చారు.